శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఇప్పుడు సాయిబాబా విభూది మహిమ గురించి తెలుసుకుందాం. షిరిడి దగ్గరలో రామయ్య అనే భక్తుడు ఉండేవాడు. అతనికి చాలా భక్తి ఉండేది. కానీ ఒక పెద్ద సమస్య వచ్చింది. అతని భార్య అనారోగ్యంతో మంచం పట్టి పడిపోయింది. ఎన్నో వైద్యులకు చూపించాడు, మందులు వేశాడు, కానీ ఎలాంటి ఫలితం రాలేదు. ఒకరోజు రామయ్య సాయిబాబా దగ్గర వచ్చి కన్నీళ్ళు పెట్టుకున్నాడు. బాబా, నా భార్య ప్రాణాలు కాపాడు అని వేడుకున్నాడు. అప్పుడు బాబా రామయ్యకు ఒక చిన్న గిన్నెలో విభూతిని తీసి అతనికి ఇచ్చాడు. నీ భార్య నోట్లో ప్రతిరోజు కూడా నీళ్లతో పాటు కలిపి ఇది తాగించు, మిగతా పని నేను చూసుకుంటాను అని చెప్పాడు. బాబా చెప్పినట్లు రామయ్య చేశాడు. కొన్ని రోజుల్లోనే తన భార్య ఆరోగ్యం మెరుగుపడింది. తను రోజులాగే ఇంటి పనులు చేయడం మొదలుపెట్టింది. గ్రామస్తులు ఇదంతా చూసి రామయ్యని ఈ విధంగా అడిగారు, అసలు ఇది ఎలాంటి ఔషధం రామయ్య అని అడిగారు. రామయ్య అప్పుడు ఆనందంగా చెప్పాడు, ఇది ఔషధం మాత్రమే కాదు, ఇది బాబా విభూది అద్భుతం. భక్తితో తీసుకుంటే ఇది ఏ వ్యాధినైనా నయం చేస్తుంది అని చెప్పాడు. ఎంతో పవిత్రమైన విభూది గురించి ఒక పాఠం కూడా ఉన్నది. విభూది ఊది అనేది కేవలం బూడిద మాత్రమే కాదు, అది భక్తి, విశ్వాసానికి ప్రతీక. సాయిబాబా చెబుతారు, ఊది కాయానికి మందు, మనసుకు శాంతి, ఇంటికి ధనం. నమ్మకంతో వేసిన ఊది ఎప్పుడు అద్భుత ఫలితమే ఇస్తుంది. బాబా చెప్పిన మరొక మంచి మాట, అది పాపాలను దహనం చేసే శక్తి. విభూది అనేది లోకమాయను దహనం చేస్తుంది. అది మన పాపాలను తుడిచేస్తుంది. కాబట్టి విభూది తలపై రాసుకుంటే మనసు పవిత్రమవుతుంది అని బాబా చెప్పారు. బాబా ధనం గురించి ఒక రహస్యం చెప్పారు. సాయిబాబా విభూది భక్తితో ఇంట్లో పెట్టుకుంటే డబ్బు నిలుస్తుంది, దరిద్రం దూరం అవుతుంది, లక్ష్మీ కటాక్షం లభిస్తుంది అని చెప్పారు. అక్కడ ఉన్న గ్రామస్తులకు బాబా ఎప్పుడు కూడా ఒకటి అని చెప్పేవాడు, భక్తి పరీక్ష. నిజమైన భక్తి ఉన్నవాడు విభూతిని బంగారంలాగా భావిస్తాడు. విశ్వాసం లేనివాడు దాన్ని బూడిదలాగానే చూస్తాడు. అంటే విభూతి శక్తి మన నమ్మకంపై ఆధారపడి ఉంటుంది అని చెప్పారు.
ఎంతో పవిత్రమైన విభూతి గురించి బాబా చెప్పిన రహస్యాలు మీ అందరూ కూడా తెలుసుకొని సంతోషిస్తారని భావిస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మా ఛానల్ని సపోర్ట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు. ఓం సాయి నాదాయ్ నమః.